నమస్తేరా అందరికీ. నాకు ఒకటి అర్థం కాంది, ఇప్పుడు పార్టీల వాళ్ళు ఉంటారు, వీళ్ళేదో బుద్ధిమంతులు లెక్క, వీళ్ళేదో నీతిమంతులు లెక్క వేరే పార్టీల మీద మీరు నిధులు తిన్నారు అంటే ఇది తిన్నారు అంటే తొక్క తొల్లం అన్ని కంప్లైంట్లు చేసుకొని ప్రజలల్లో ఓ చెప్తా ఉంటారు. అసలు అందరూ దొంగలే నా దృష్టిలో అయితే. ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ చేస్తారు, ఒక డిస్టిక్ ఒక 1000 రూపాయలు ఇచ్చిరనుకో, సపోజ్ చెప్తున్నా, ఆ 1000 రూపాయలు ఫస్ట్ మంత్రి దగ్గర పోయి హాయి చెప్తుంది. ఆ మంత్రి ఇంతో ఎంతో సర్ది దాన్ని రిలీజ్ చేస్తాడు. ఇక కింద ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, చైర్పర్సన్స్, సర్పంచ్లు, ఇక అందరిగా అందరు తినుకుంటా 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 మన కౌన్సిలర్ దగ్గరకు వస్తాయి ఆ పైసలు. ఎన్ని వస్తాయి పైసలు? 100 రూపాయలు వస్తాయి. 1000 రూపాయలు పోయి అది 100 వస్తుంది. మన కౌన్సిలర్ ఏం చేస్తాడు? ఒక్క 10 రూపాయలు పెట్టి, ఇప్పుడు సపోజ్ ఒక రోడ్డు ఉందనుకో, రోడ్డు వేస్తాడు. 10 బస్తాల సిమెంట్ బదులు ఒక్క బస్తా సిమెంట్ వేసి ఆ రోడ్డు వేసి, ఇక చూడండి నేను రోడ్లు వేసిన మీరు ఇచ్చిన పైసలతోటి అని మన కౌన్సిలర్ చెప్తాడు. ఈ 110 రోడ్డుకు పెడతాడు, 90 రూపాయలు మన అన్న బిల్డింగ్ కట్టుకుంటాడు. కానీ అసలు ప్రజలకు ఏదొస్తుంది తెలుసా? ఎలక్షన్లు అప్పుడు మీరు నిలబడతారు, మీరు జై రేవంత్ అన్న, జై కేసీఆర్ అన్న అని చెప్పేసి అని మీరు జెండాలు పట్టుకొని మీరు తిరుగుతారు చూడరా. అప్పుడు మీకు ఇస్తారు చూడు 500 రూపాయలు, మీకు మళ్ళా క్వార్టర్ విస్కీ, మీకు బిర్యానీ ఇస్తారు చూడు, గవ్వే మీకు ఒక 2 నెలలు చెందుతాయి. ఇక ఓటుకు నోటు పైసలు ఉంటాయి. ఇక ఎవరు ఇంటింటికి ఓటుకి ఇన్ని పైసలు ఇస్తారు, గా వచ్చే పైసలే మనకు చెందేటివి. కానీ మొత్తం 5 ఏళ్ళు మొత్తం దోసుకొని తింటారు. నిజంగా వీళ్ళు ఫండ్స్ పెట్టేది ఉంటే ఈ రోడ్లు గిట్ల ఎందుకు ఉంటాయిరా? ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి రోడ్లు గుంతలలో పడి పిల్లలై. ఎవర్రా తిననోడు దొంగ నా కొడుకులు అందరూ రాజకీయ నాయకులు. ఒకడి మీద ఒకడు నీతిమంతులు లెక్క చెప్పుకుంటారు. 100 రూపాయలల్లా ఒక 10 తిన్నా, కనీసం 50 తిన్నా 50 ప్రజలకు పెట్టాలి. కానీ అందరూ దొంగలేరా. మనం మీరు ఎవ్వరేం మాటలు పట్టించుకోకండి, అందరూ దొంగలే. వీళ్ళు దొబ్బుకోవడానికి చేసే నాటకాలు వేషాలు ఇవన్నీ.